సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఆక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ యాభై రూపాయల నుంచి ఎక్కువ చోట్ల రెండు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. అక్కడక్కడ రెండు వందల నలభై, రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికాయి. Fifty rupees to two hundred rupees, rarely two forty, two fifty rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Seventy rupees to two forty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై రెండు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. One twenty rupees to three sixty rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. Fifty rupees to two hundred and also two twenty rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Seventy rupees to two forty rupees. Kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో అలాగే సీడ్ టొమాటో రెండు కూడా వంద రూపాయల నుంచి రెండు వందల తొంభై రూపాయల వరకు టాప్ రేట్ పలికాయి. Hundred rupees to two ninety rupees.